హలో పిల్లలు, కథల వీధికి స్వాగతం. ఇవాళ మనం ఒక జిత్తుల మారి నక్క కథ చూద్దాం. ఇది ఎంత తెలివైనదో, అందరినీ ఎలా మోసం చేసిందో, అందుకు ప్రతిఫలం ఏం లభించిందో తెలుసుకుందాం.
అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా జిత్తుల మారిది. అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో ఎవరికి తెలియదు. దాని తరహా అంతా చిత్రంగా ఉండేది. అందుకని మిగతా నక్కలన్నీ నువ్వు మాలా లేవు, ఎంతో వింతగా ఉన్నావు, మాతో ఉండకు, వెళ్ళిపో అని చెప్పాయి. అంతేకాదు, ఆ నక్కలు ఈ నక్కతో మాట్లాడటం కూడా మానేశాయి. ఇక ఆ నక్క ఏం చేస్తుంది? అక్కడ తన ఆటలు సాగదు అని తెలుసుకుంది. అందుకని అడవికి దగ్గరగా ఉన్న ఊరుకు వెళ్ళింది. అక్కడ కన్నప్ప అనే ఒక పేదవానితో స్నేహం చేసింది. పాపం కన్నప్ప చాలా మంచివాడు. అతనికి ఈ నక్క సంగతి తెలియదు. పైగా నక్క చాలా పెద్ద మనిషిలాగా తీయతీయగా మాట్లాడేది. అది నిజమని కన్నప్ప నమ్మాడు. వాళ్ళిద్దరికీ మంచి స్నేహం కలిసింది. ఒకనాడు నక్క కన్నప్పతో ఇలా అంది. కన్నప్ప మామ, కన్నప్ప మామ, మనం పళ్లతోట వేసుకుంటే ఎట్లా ఉంటుంది? మనం కావాల్సినన్ని తినవచ్చు, మిగతావి అమ్మకుని మంచిగా డబ్బులు సంపాదించవచ్చు అని అన్నది. పాపం ఈ మాటలు వినగానే కన్నప్పకి నోరూరింది. మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, అరటి మొక్కలు తెచ్చి తోట వేశాడు. అక్కడక్కడా గుమ్మడి పాదులు, దోసపాదులు పెట్టాడు. అతని భార్య కలిసి పాదులు చేసి నీళ్లు తెచ్చి చెట్లకు పోసేవాళ్లు. నక్క పైపై కర్రపెత్తనం చేస్తూ కావిలి కాస్తున్నాను అని మాయమాటలు చెప్పేది. కొన్నాళ్లకు తోట కాపుకు వచ్చింది. నక్క రాత్రంతా మేలుకుని కడుపు ఉబ్బేదాకా పళ్ళు కాయలు మెక్కేది. ఒక్క పండు లేదా ఒక్క కాయను వదిలేది కాదు. వాటిని కన్నప్పకు కనపడనిచ్చేది కాదు. ఒకనాడు కన్నప్ప తోటలో కాయలేమైనా కాసాయా అని అడిగాడు. ఇప్పుడెక్కడివి, వానాకాలం వస్తేగా కాసేది అన్నది నక్క. పాపం కన్నప్ప నమ్మాడు. వానాకాలం వచ్చినాకడిగాడు. వానాకాలంలో ఎక్కడైనా కాయలు కాస్తాయా, చలికాలం రావాలి అని అన్నది. చలికాలం వచ్చినాకడిగితే, పిచ్చివాడా, చలికాలంలో కాయలు దొరుకుతాయా, ఎండాకాలంలో అడుగు అని ఇట్లా ఏదో ఒక సాకు చెప్పుతూ కన్నప్పని ఒక కాయ కూడా తిననివ్వలేదు. ఇంతలో ఎండాకాలం వచ్చింది. కాయలు కాచాయి. నక్క ఒకనాటి రాత్రి అడవికి పోయి మిగతా నక్కలతో చుట్టరికం కలుపుకోవాలని వాటినన్నిటినీ విందుకు పిలిచింది. అవి వచ్చి పొట్టలో పట్టినన్ని తిని మిగతావి తుంచి కొరికి మట్టిలో పారవేసిపోయి హాయిగా పండుకున్నాయి. పాపం మర్నాడు పొద్దున కన్నప్ప వచ్చి తోట చూసుకుంటే కళ్ళవెంబడి నీళ్లు వచ్చినాయి. చెట్టలులో ఒక్క కాయలేదు. ఒక్క మూలను మాత్రం గుమ్మడి పాదుకు ఒక్క గుమ్మడికాయ ఉంది. అది ఆకులు కమ్మి ఉండటం మూలాన కనపడటం లేదు. నక్క చేసిన మోసాన్ని పసికట్టాడు కన్నప్ప.
నక్క చేసిన మోసానికి దాని దండించాలనుకున్నాడు కన్నప్ప. ఇంట్లోకి పోయి పొదిలో నుంచి కన్నప్ప కత్తులు తీసి బాగా సానపట్టి గుమ్మడికాయకి చుట్టుకట్టాడు. ఆ కత్తులు కనపడకుండా ఆకులు అడ్డం పెట్టి ఇంటికి పోయి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు రాత్రి తీరిగ్గా నక్క వచ్చింది. దానికి బాగా ఆకలి వేస్తున్నది. తోటలో కాయలన్నీ తోటి నక్కలు అదివరకే పాడు చేశాయి కదా. తోట అంతా గాలించటం మొదలుపెట్టింది. ఆఖరికి ఆ గుమ్మడికాయ కనపడింది. అది అతి ఆశతో ఒక్కమాటుగా గుమ్మడికాయ మీద దూకింది. ఇంకే, దాని ఒళ్ళంతా తెగింది. నెత్తురు కారటం మొదలుపెట్టింది.
నెత్తురు కారిపోతూనే ఉన్నది. ఇక ఇలాంటి తప్పుడు పని చెయ్యకుండాని మనసులో అనుకున్నది. కన్నప్పని మనసులో తిట్టుకున్నప్పటికీ కన్నప్పకి తాను చేసిన ద్రోహం వల్లనే ఇలాటిలా జరిగిందని పశ్చాత్తాపం చెంది తిరిగి అడవికి వెళ్ళిపోయింది. ఆ తరువాత నుండి కన్నప్ప చెట్లను బాగా పెంచుకొని ఆనందంగా ఉన్నాడు. అందుకే అంటారు నమ్మిన వాళ్లను మోసం చెయ్యకూడదు అని. అంటే చెడపకురా చెడేవు అని అర్థం.
చూసారుగా ఇవాల్టి నక్క కథను. ఇంకొన్ని అద్భుతమైన కథల కోసం KathalaVeedhi ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని నీతి కథలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.